లోన దాగున్న మంత్రగాన్ని దొరనైతే నిద్రనే లేపుతున్నాడు. బాలమైసమ్మను లేపడానికే క్షుద్ర పూజలెన్నో చేస్తున్నాడు.
బాలమైసమ్మను లేపడానికే క్షుద్ర పూజలెన్నో చేస్తున్నాడు.
దయగల్ల నా తల్లివే ఓ బాల మైసమ్మ కరుణించవే ఓయమ్మా. నీకన్నా నాకు వేరే దిక్కు మొక్కెవలున్నారమ్మో నాయమ్మా.
ఓం ఆవాహ ఆదిపరాశక్తి ఆవాహ, అపర భద్రకాళి ఆవాహ, అండపిండ బ్రహ్మాండ నాయకి ఆవాహ, అనంతకోటి భక్త జన పాలకి ఆవాహ.
మనసులో నా మంట రగిలిపోతా ఉంది, నిమ్మలం లేకుంటా నన్ను కాల్చేస్తుంది, పగతోని నా గుండె మండిపోతా ఉంది. నీ కంట నన్ను చూడవే మైసమ్మ, ఈ మంట చల్లార్చవే ఓయమ్మా. తట్టుకోలేకున్నానే మైసమ్మ తల్లి వైదయ చూడవే నాయమ్మా.
ఓం నమో బాలమైసమ్మ తల్లి, భక్తుల పాలించే తల్లి, బాధల్ని తప్పించే తల్లి. అమ్మా, ఈ నిరీక్షణ నా వల్ల కాదు తల్లి. అమ్మా, నీ దర్శన భాగ్యాన్ని కలిగించు తల్లి.
నన్ను ఓడించిన నరమానవుడు ఎవడు ఈ లోకమున బతికి బట్టగట్టద్దమ్మ, బతికుంటే నా విలువ ఏముంటదమ్మా. నా బాధ గమనించవే మైసమ్మ, భక్తుణ్ణి దరిచేరవే ఓయమ్మా. నా మాట మన్నించక పొయ్యావో ఈ ప్రాణమొదిలేస్తనే మైసమ్మ. దయగల్ల నా తల్లివే ఓ బాల మైసమ్మ కరుణించవే ఓయమ్మా. నీకన్నా నాకు వేరే దిక్కు మొక్కెవలున్నారమ్మో నాయమ్మా.
ఓం హ్రీం హ్రీం ఓం హ్రీం.
ఆవాహయామి, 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 ఆవాహయామి. అమ్మా బాలమైసమ్మ తల్లి, శరణు శరణు.
ఏమిరా మానవా, ఈ బాలమైసమ్మ ఇన్నాళ్లకు నీకు గుర్తొచ్చినాదిరా? ఏమో అనుకున్నాను గాని నువ్వు కూడా మనిషివనిపించుకున్నావురా. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఎందుకురా ఈ చండాలమైన గుణాలు మీ మనుషులకు?
అమ్మా బాలమైసమ్మ తల్లి, నన్ను అపార్థం చేసుకోకమ్మా. నా జీవితంలా నిన్ను తలుచుకొని క్షణమున్నదా తల్లి?
నాటకాలు నరుడు కంటే బాగా ఆ నటరాజు కూడా ఆడలేడురా. సరి సరే, ఇప్పుడు నన్ను రప్పించుటకు కారణమేమిటిరా? ఇది ఏమి న్యాయమురా? ఆ లంబాడోళ్ళు నువ్వు ఆడమంటేనే ఆడిండ్రు కదా. ఆడి గెలిచిన వాళ్ల మీద ఇంత అసూయ ఎందుకురా? ఈ బాలమైసమ్మను భక్తుని కోసం నీతి తప్పమంటావురా?
తప్పదు తల్లి, బిడ్డ కోసం తల్లి ఈ మాత్రం త్యాగం చేయకూడదా? 14 ఏండ్లు అన్ని సుఖాలను పక్కకు పెట్టి నీ కోసం కఠోర దీక్ష చేసి నిన్ను మెప్పించానే, నా కోసం నువ్వు ఈ మాత్రం చేయలేవా తల్లి?
చేస్తానురా, చేసేదాన్నే కదా, చెయ్యవలసిందంతా చేస్తాను.
ధన్యుణ్ణి తల్లి, ధన్యుణ్ణి.
ఏయ్, ఎవతివే నువ్వు?
బాలమైసమ్మనురా.
నేనెవరో తెలుసా? మంత్రాల మల్లిగాన్ని, తాటాకుల రామన్న కొడుకుని.
నీ తాటాకు చప్పుళ్లకు మైసమ్మ బెదురుతాదిరా.
ఏయ్ తాటకి, నావి తాటాకు చప్పుళ్ళ? ఈ మల్లిగాని పేరు చెబితే భయానికే భయం పుడుతుంది. నా అడుగుల సప్పుడైతే చాలు, నీలాంటి ఆడంగి శక్తులు ఆమడు దూరం పరిగెడతాయి. ఈ మల్లిగాని మూతి మీద మీసంలోని ఒక్క ఎంటుక సాలే నిన్ను పాతాళంలోకి తొక్కి పడేయనీకి. ఈ మల్లిగాడు కాలు పెట్టలేని సోటుకు పోయి నీ మాయామంత్రాలు చూపించుకొని నా పేరు చెప్పుకుని 4 రోజులు బతికిపో. నేనిప్పుడిక్కడ కాలు పెట్టినా ఇక్కడ నువ్వు ఒక్క గడియ కూడా ఉండొద్దు. పో, పోవే. ఏంది ఏంది ఆ నవ్వు? ఈ మల్లిగాని మాటలంటే పిల్లల పరాస్కం అనుకుంటున్నావా?
నేనట్టాగే అనుకుంటానురా. ఈ బాలమైసమ్మంటే బాలనుకుంటున్నావురా? నేను వదిలే గాలి చాలురా నిన్ను 14 లోకాల అవతల విసిరి పారే నీకి. తేలు మంత్రాలు, పాము మంత్రాలు, దిష్టి మంత్రాలు వేసుకుంటూ నీ పెళ్ళాం బిడ్డలతో బతక ఈ బాలమైసమ్మ పుట్టలోనే వేలు పెడతావురా. బతికిపోదామనే వచ్చినావురా. తెలవక తప్పు చేసినావేమో, వెనకకు మళ్ళీ పోరా.
ఒసేయ్!
రే రే, చెప్తుంటే వినిపించట్లేదురా.
ఒసేయ్!
పొట్టేలు పొట్టేలునే ఢీ కొట్టాలిరా. పొరపాటున కూడా కొండ జోలికి రావద్దు. వచ్చావో కొమ్ములు ఇరుగుతాయి, నీ మాడు పగులుద్ది. చూస్తావా ఈ బాలమైసమ్మ బలమెంతో? రేయ్! నిన్ను.